చూడమ్మా, ఫస్ట్ లెసన్లో తెలివైన దుప్పి. ఏందమ్మా?
తెలివైన దుప్పి.
ఈ పాట నేను చదువుతాను, ఎలా చదువుతానో అలానే మీరు కూడా పలకండి. పలుకుతారా?
పలుకుతాం సార్.
తెలివైన దుప్పి.
తెలివైన దుప్పి.
బోధిసత్వుడు.
బోధిసత్వుడు.
ఒక అడవిలో.
ఒక అడవిలో.
దుప్పిగా.
దుప్పిగా.
జన్మించాడు.
జన్మించాడు.
అతనికి.
అతనికి.
ఒక చెట్టు.
ఒక చెట్టు.
పండ్లంటే.
పండ్లంటే.
ఇష్టం.
ఇష్టం.
ఒక వేటగాడు.
ఒక వేటగాడు.
ఇదంతా.
ఇదంతా.
గమనించాడు.
గమనించాడు.
చెట్టు కింద.
చెట్టు కింద.
బుట్టలో.
బుట్టలో.
పండ్లు.
పండు.
అమర్చాడు.
అమర్చాడు.
దానికి.
దానికి.
ఒక ఉచ్చు అల్లాడు.
ఒక ఉచ్చు అల్లాడు.
చెట్టు.
చెట్టు.
మీద.
మీద.
కూర్చుని.
కూర్చుని.
దుప్పి కోసం.
దుప్పి కోసం.
ఎదురు.
ఎదురు.
చూస్తున్నాడు.
చూస్తున్నాడు.
దుప్పి వచ్చి.
దుప్పి వచ్చి.
పండు.
పండు.
నోటితో.
నోటితో.
అందుకోగానే.
అందుకోగానే.
వేటగాడు.
వేటగాడు.
తాడు.
తాడు.
లాగుతాడు.
లాగుతాడు.
దుప్పి.
దుప్పి.
ఉచ్చులో.
ఉచ్చులో.
పడిపోతుంది.
పడిపోతుంది.
ఇది.
ఇది.
వాడి.
వాడి.
ఆలోచన.
ఆలోచన.
దుప్పి.
దుప్పి.
రానే.
రానే.
వచ్చింది.
వచ్చింది.
కానీ.
కానీ.
దూరంగా.
దూరంగా.
ఆగింది.
ఆగింది.
పండ్లు.
పండ్లు.
బాగా.
బాగా.
మగ్గి.
మగ్గి.
తీయని.
తీయని.
వాసన.
వాసన.
వస్తోంది.
వస్తుంది.
ఒకవైపు.
ఒకవైపు.
పండు.
పండు.
తినాలని.
తినాలని.
అనిపిస్తున్నది.
అనిపిస్తున్నది.
కానీ.
కానీ.
పండ్లు.
పండ్లు.
ఉన్న తీరు.
ఉన్న తీరు.
దుప్పికి.
దుప్పికి.
సందేహం.
సందేహం.
కలిగించింది.
కలిగించింది.
అది.
అది.
ముందుకు రాకుండా.
ముందుకు రాకుండా.
నిలబడి.
నిలబడి.
చూస్తూ.
చూస్తూ.
ఉంది.
ఉంది.
వేటగాడు.
వేటగాడు.
దుప్పిని.
దుప్పిని.
చూశాడు.
చూశాడు.
అది.
అది.
ఆగి.
ఆగి.
నిలబడి.
నిలబడి.
ఉండడం.
ఉండడం.
గమనించాడు.
గమనించాడు.
వాడికి.
వాడికి.
తొందరైపోతోంది.
తొందరైపోతుంది.
దుప్పి.
దుప్పి.
వెనక్కి వెళ్ళి.
వెనక్కి వెళ్ళి.
పోతుందేమో.
పోతుందేమో.
దానికి.
దానికి.
పండ్లు.
పండ్లు.
కనబడాలని.
చెట్టు మీద
చెట్టు మీద ఉండి కొన్ని పండ్లు విసిరాడు.
నుండి కొన్ని పండ్లు విసిరాడు. ఒక్కొక్కటే తింటూ అది బుట్ట దగ్గరకు వస్తుందని వాడి ఆశ.
ఒక్కొక్కటే తింటూ అది బుట్ట దగ్గరకు వస్తుందని వాడి ఆశ.
కానీ దుప్పి చాలా తెలివైంది.
కానీ దుప్పి చాలా తెలివైంది.
చెట్టు నుంచి పండ్లు రాలితే సూటిగా కింద పడుతాయి.
చెట్టు నుంచి పండ్లు రాలితే సూటిగా కింద పడుతాయి.
అంతేగాని ఎవరో విసిరినట్లు పడవు కదా.
అంతేగాని ఎవరో విసిరినట్లు పడవు కదా.
ఏదో తిరకాసు ఉందని అర్థమయ్యింది.
ఏదో తిరకాసు ఉందని అర్థమైంది.
చెట్టు మీద ఉన్న వేటగాణ్ణి చూసింది.
చెట్టు మీద ఉన్న వేటగాన్ని చూసింది.
కానీ చూడనట్లే చెట్టుతో అన్నది.
కానీ చూడనట్లే చెట్టుతో అన్నది.
చెట్టు, చెట్టు, పండ్లు విసురుతున్నావేమిటి?
చెట్టు, చెట్టు, పండ్లు విసురుతున్నావేమిటి?
నీ అలవాటు మార్చుకున్నావా?
నీ అలవాటు మార్చుకున్నావా?
అయితే నేను నా అలవాటు మార్చుకుంటాను.
అయితే నేను నా అలవాటు మార్చుకుంటాను.
ఇక నీ దగ్గరకి పండ్ల కోసం రాను అంటూ వెనుదిరిగి పోబోయింది.
ఇక నీ దగ్గరికి పండ్ల కోసం రాను అంటూ వెనుదిరిగి పోబోయింది.
వేటగాడికి దుప్పి చిక్కలేదని కోపం వచ్చింది.
వేటగాడికి దుప్పి చిక్కలేదని కోపం వచ్చింది.
గట్టిగా అరిచాడు.
గట్టిగా అరిచాడు.
ఇవాళ తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు నిన్ను వదిలేది లేదు.
ఇవాళ తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు నిన్ను వదిలేది లేదు.
వేటగాడు పూర్తిగా బయటపడి పోయాడు.
వేటగాడు పూర్తిగా బయటపడి పోయాడు.
మళ్ళీ నీకు దొరుకుతానా అనుకుంటూ దుప్పి దట్టమైన అడవిలో మాయమైపోయింది.
మళ్ళీ నీకు దొరుకుతానా అనుకుంటూ దుప్పి దట్టమైన అడవిలో మాయమైపోయింది.
మోసగాళ్ళుంటారు.
మోసగాళ్ళుంటారు.
వాళ్ళ మాయలో పడకూడదు.
వాళ్ళ మాయలో పడకూడదు.
ఆశ ప్రమాదాల్లోకి నెడుతుంది.
ఆశ ప్రమాదాల్లోకి నెడుతుంది.
జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఓకేనా?
Okay sir.